Hi viewers, welcome to Market Maddy. ఈరోజు NIFTY, BANKNIFTY, fin Nifty ఈ మూడు మనం రికవర్ అవుతాయని ఎక్స్పెక్ట్ చేసాం. నిన్న ఎక్స్పెక్ట్ చేసాం, నిన్న కొంచెం ఫ్లాట్గా క్లోజ్ అయింది. ఈరోజు కూడా ఎక్స్పెక్ట్ చేసాం. ఈరోజు SENSEX ఎక్స్పైరీ ఆల్మోస్ట్ అది ఫ్లాట్ ఎక్స్పైరీ అయిపోయింది. ఈరోజు NIFTY -38 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. SENSEX ఆల్మోస్ట్ ఫ్లాట్గా క్లోజ్ అయింది, -95 పాయింట్స్. కానీ BANKNIFTY మాత్రం 180 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది, 181 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. యాక్చువల్లీ ఇవి రికవరీ ఎక్కువ అవ్వాలి, యాక్చువల్లీ మోర్ దెన్ ఎక్స్పెక్టెడ్. ఎందుకంటే 22,170 వరకైనా మినిమం రావాలి. అది 22,105 వరకు వచ్చి అక్కడి నుంచి కిందకి వెళ్ళింది. దానికి రీజన్ మెయిన్ ఏంటంటే ఎస్పెషల్లీ ఈ రిలయన్స్, ఇన్ఫీ ఈ స్టాక్స్ యాక్చువల్లీ పుల్ డౌన్ చేసాయి దాన్ని. ఈరోజు సపోర్ట్ చేసిన స్టాక్స్ ఏమో హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ ఈ రెండు సపోర్ట్ చేస్తామన్నా నిన్న నేను వీడియోలో కూడా మీకు క్లియర్గా చెప్పాను. యాక్చువల్లీ ఏంటంటే ఈ ఇండెక్స్ మేనేజ్మెంట్లో వీటినే ఎక్కువ మేనేజ్ చేస్తూ ఉంటారు, వీటిని పైకి కిందకి తిప్పుతూ ఉంటారని చెప్పి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. కానీ ఈరోజు మెయిన్ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది, ఇప్పుడున్న కండిషన్లో మార్కెట్ ఆల్రెడీ అంటే భారీగా పడిపోతుందని మార్నింగ్ అందరూ ఛానల్స్ అన్నీ ఎక్స్పెక్ట్ చేశారు. కానీ అందరి విష్కి అగెనిస్ట్గా ఈరోజు మార్కెట్ ఫ్లాట్గా క్లోజ్ అయింది, BANKNIFTY అప్లో క్లోజ్ అయింది. ఇప్పుడు యూరోపియన్ మార్కెట్స్ కానీ యూఎస్ మార్కెట్స్ కానీ చూస్తే ఎవరికైనా సరే రాత్రి నిద్రపోరు. ఎస్పెషల్లీ ఈ స్టాక్స్ కొనుక్కునే వాళ్ళు కానీ లేదా ఆప్షన్స్ కానీ ఫ్యూచర్స్ పొజిషన్స్ పెట్టుకునే వాళ్ళు అయితే they can't sleep. ఎందుకంటే అది భారీగా డౌన్ ఉన్నాయి US markets and UK markets. ఇలా అయితే మన మార్కెట్స్ పొజిషన్ ఏంటని చెప్పి అందరూ టెన్షన్లో ఉంటారు, అందరూ వరీడ్గా ఉంటారు. కానీ ఈ కండిషన్లో కూడా మనం చెప్పేది లెవెల్స్, ట్రెండ్ లెవెల్స్ మాత్రమే పనిచేస్తాయి అనేదానికి మీకు నేను I'm trying to tell 221115 ఈ లెవెల్ దగ్గర ఉన్నంత వరకు మార్కెట్ గురించి ఎక్కువ అంత ఆలోచించాల్సిన అవసరం లేదు, అంతగా ఇదో అంటే ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. సో రేపు మార్నింగ్ ఎక్కడ ఓపెన్ అవుతుందో చూసుకోండి. ఓపెన్ కన్నా పైన కానీ ఉంటే మాత్రం, దీనికన్నా కొంచెం ఫ్లాట్గా ఓపెన్ అయినా కొంచెం డౌన్ ఓపెన్ అయినా ఓపెన్ కన్నా పైన ఉంటే మాత్రం తప్పకుండా అది బౌన్స్ బ్యాక్ అయ్యేదను. 22,567 వరకు అయితే 2-3 రోజులు రావచ్చేమని నేను అనుకుంటున్నాను. అది వస్తుందా లేదా అనేది మనకు రేపు పొజిషన్ బట్టి తెలుస్తుంటుంది. ఇక్కడ మీరు చాలామంది ఎందుకు ప్యానిక్ అవుతారంటే అంటే యూఎస్ మార్కెట్స్ ఇప్పుడు నేను రికార్డ్ చేసే టైంలో అది ఆల్మోస్ట్ 600-700 పాయింట్ డౌన్ ఉన్నాయి. కానీ రేపు మార్నింగ్ అదే ప్లస్లో ఉండమనే గ్యారంటీ ఏంటి? ఫ్యూచర్స్ వాటిని బేస్ చేసుకుని యాక్చువల్లీ మార్కెట్ మూమెంట్స్ అన్నీ ఉంటాయి. కాబట్టి ఈ రోజు ఏం జరిగింది అనేది it's immaterial for markets. రేపు మార్నింగ్ అండ్ డౌ ఫ్యూచర్స్ ఒక 100 పాయింట్లు అప్ ఉందనుకోండి, మిగతా మొత్తం ఏషియన్ మార్కెట్స్ అన్నీ గ్రీన్లోనే ఉంటాయి. అలా ఉంటుంది మార్కెట్ మూమెంట్ యాక్చువల్లీ. సో ఈరోజు నేను మీకు ఒక 2 days back 3 days back నేను ఒక వీడియో పెట్టాను మీకు. మీరు కానీ వాచ్ చేస్తుంటే మీరు సర్ప్రైజ్ అవుతారు. ఎందుకంటే DOWJONES ఎస్పెషల్లీ యూఎస్ మార్కెట్స్ గురించి నేను ఒక వీడియో పెట్టాను, నెక్స్ట్ వీక్ యూఎస్ మార్కెట్స్ ఎలా ఉంటాయని. నేను దీంట్లో మీకు చెప్పాను క్లియర్గా 43,460 దాని టీసీఆర్, దాని పైన ఉంది కాబట్టి అప్ ట్రెండ్లో ఉంటుంది. అది అప్ ట్రెండ్ వెళ్ళాల్సింది 43,966కి వెళ్ళాలి. అది కానీ క్రాస్ కానీ కాలేకపోతే అది రివర్స్ వస్తుంది. రివర్స్ వచ్చేదిను it will go down badly అని చెప్పాను. అది ఎక్కడికి వస్తుంది అనేది డౌన్ సైడ్ లెవెల్స్ ఇచ్చాను, మీరు చూడండి. 43,460 is the level, down side level. 42,460 446 అని చెప్పి ఇచ్చాను. ఇప్పుడు ట్రేడ్ అవుతున్నది DOWJONES ఇప్పుడు ట్రేడ్ అవుతున్నది 42466 దగ్గర ట్రేడ్ అవుతున్నది, 42446. మనం ఏ లెవెల్ అయితే నేను మీకు చెప్పానో ఆల్మోస్ట్ అదే లెవెల్ దగ్గర లో టచ్ అయ్యేదను. అక్కడి నుంచి మళ్ళీ it is trying to recover back. అక్కడి నుంచి రికవర్ అయ్యేదను. ఇప్పుడు 42596 దగ్గర ట్రేడ్ అవుతున్నది నేను రికార్డ్ చేసే టైంకి. సో ఇది రివర్స్ అయ్యగాని వస్తే పైకి అక్కడి వరకు వస్తుందంటే 43,460కి వస్తుంది. అక్కడికి రావాలి అంటే దానికన్నా ముందు అది 43,000 వరకు రావాలి కదా, అక్కడికి వస్తుందా లేదా అనేది ఈరోజు ఎండ్ ఆఫ్ the డేకి తెలుస్తుంది. ఇది అందుకని మన ఆల్రెడీ మనం DOWJONES గురించి నేను లెవెల్స్ మీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి ఎంతమంది చూసారో నాకు తెలియదు. ఒకవేళ చూసి కానీ ఉంటే మాత్రం మీరు ఈరోజు దీంట్లో నిన్న ఈరోజు జరిగిన డౌ 1200 పాయింట్స్ ఫాల్కి ప్యానిక్ అవ్వరు. ఎందుకంటే ఆల్రెడీ 43,966 క్రాస్ కాలేదు, 43,460కి వచ్చింది, దానికన్నా కింద క్లోజ్ అయింది, 42,460 కన్నా కింద క్లోజ్ అయింది కాబట్టి ఈరోజు క్లోజ్ అవ్వాల్సింది 42,446కి రావాలి, అక్కడికి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ రివర్స్ వస్తున్నది. సో రివర్స్ వస్తున్నదంటే కొంచెం పైకి వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇలా మనం అనాలిసిస్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది చూసుకోండి. ఇది then now ఇప్పుడు మనకి పెట్టిన తమ్నైల్ మన మార్కెట్ గురించి NIFTY బౌన్స్ అవుతుందా అని చెప్పంటే బౌన్స్ అవుతుందనే చెప్తున్నా, ఇప్పుడు కూడా అదే చెప్తాను. తర్వాత ఇక్కడ మన టెలిగ్రామ్ ఛానల్లో ఈరోజు నేను పోస్ట్ చేసినప్పుడు కూడా మీకు లెవెల్స్ చెప్పాను. దీంట్లో చూడండి, ఇది మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేసింది, ఈరోజు ఇంత పోస్ట్ చేశాను. దీంట్లో మీకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ లెవెల్ చెప్పాను, ఐసిఐసిఐ బ్యాంక్ లెవెల్ చెప్పాను, రిలయన్స్ లెవెల్ చెప్పాను. లాస్ట్కి వచ్చేటప్పటికి రిలయన్స్ కూడా ప్లస్కే వచ్చింది కాబట్టి ఆల్మోస్ట్ మార్కెట్ రికవర్ అయిపోయింది. హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ అయితే మార్నింగ్ నుంచి సపోర్ట్ చేస్తూనే ఉన్నాయి. తర్వాత ఈరోజు ఆల్రెడీ క్లోజ్ అయింది మీకు SENSEX, NIFTY, BANKNIFTY చెప్పా కదా, ఆల్రెడీ క్లోజ్ అయింది. సో రేపు వాచ్ చేస్తాను లెవెల్ 22115 లెవెల్ వాచ్ చేయండి, అండ్ 2221909 అది లెవెల్ వాచ్ చేయండి. ఎక్కడ ఓపెన్ అవుతుందని మెయిన్ చూసుకోండి. చూసుకొని ఇంకా BANKNIFTY లెవెల్స్ కూడా కింద ఇచ్చున్నాను, దాన్ని చూసుకోండి. ఈరోజు పెరిగిన స్టాక్స్ అంటే డౌన్ ఉన్న స్టాక్స్ ఏ డౌన్లో క్లోజ్ అయినా ఇక్కడ ఇచ్చినాను, దాన్ని చూసుకోండి. సో ఇప్పుడు ఎఫ్ఐఎస్ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఎఫ్ఐఎస్ రోజు సెల్లర్సే ఉన్నారు కాబట్టి దాంట్లో మనం ఎక్కువ డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు 3405 క్రోర్స్ వాళ్ళు సెల్ చేశారు. డిఐఎస్ 4851 క్రోర్స్ వాళ్ళు బై చేశారు. సో నెట్ ఎక్స్చేంజ్లో అయితే 1446 క్రోర్స్ బయింగ్ జరిగింది. సో ఎక్స్చేంజ్లో అయితే బయింగ్ జరిగింది. ఎఫ్ఐఎస్ సెల్ చేశారా, డిఐఎస్ బై చేశారా తీసి ఒక్క పక్కన పెడితే బయింగ్ జరిగింది. సో ఇప్పుడు మనం ఫ్యూచర్స్ డేటా చెక్ చేసుకుందాం. మెయిన్ ఫ్యూచర్స్ డేటాలో మీరు ఎన్ఎస్సిలో ఫ్యూచర్ డేటా చూసుకుందాం. 22,080 దగ్గర స్పాట్ క్లోజ్ అయింది. 22,191 దగ్గర మనకి ఫ్యూచర్ క్లోజ్ అయింది. 1111 పాయింట్ అంటే 111 పాయింట్స్ అప్ ప్రీమియం ఉంది. ఇంకా పుట్ కాల్ రేషియో 0.79 ఉంది. ఇది ఇండికేటింగ్ డౌన్ ట్రెండ్ ఇండికేట్ చేస్తున్నది. సో రేపు ఎలా ఉంటుంది అనేది మనకు కవరింగ్ని బట్టి తెలుస్తుంటుంది. తర్వాత ఓపెన్ ఇంట్రెస్ట్ కానీ తీసుకుంటే ఈరోజు open interest 2,45,674 contracts open interest ఉంది. నిన్న కాంట్రాక్ట్స్ వచ్చేది 2,42,660 కాంట్రాక్ట్స్ నిన్న. సో మీకు టోటల్గా మీకు 2,000 టోటల్గా యాడ్ అయిన కాంట్రాక్ట్స్ ఇచ్చినాను చూడండి. ఇది బయింగ్లో యాడ్ అయిందని చెప్పని మనం అనుకోవాలి. ఇక్కడ కాంట్రాక్ట్స్ ఈ బయింగ్లో యాడ్ అయిందని we have to conclude. First మీకు సెల్లర్స్ ఉన్నారు ఈరోజు, అంటే ఫ్యూచర్స్ ఆప్షన్స్ ఫ్యూచర్స్ ఇస్తున్నారు NIFTY ఫ్యూచర్స్. ఎఫ్ఐఎస్ వాళ్ళు సెల్లర్స్ ఉన్నారు, అంటే 9,873 కాంట్రాక్ట్స్ వాళ్ళు బై చేశారు. అండ్ మీకు 14,110 కాంట్రాక్ట్స్ వాళ్ళు సెల్ చేశారు. నెట్ ఎఫ్ఐఎస్ సెల్లర్స్ ఉన్నారు. నెట్ సెల్లర్స్ అంటే మీకు 4,237 కాంట్రాక్ట్స్ వాళ్ళు సెల్ చేస్తున్నారు. వాళ్ళు 62% వాళ్ళు హోల్డ్ చేస్తున్నారు వాళ్ళ పొజిషన్. అంటే net total open interest of ఎన్ఎస్సిలో 62% వీళ్ళదే ఉంది, వీళ్ళ కంట్రిబ్యూషనే ఉంది ఫ్యూచర్స్లో. అందుకోసం రేపు మార్కెట్ ఎలా ఉంటుందని చూడండి. ఒకవేళ ఫ్లాట్గా ఓపెన్ అయితే మళ్ళీ జాగ్రత్తగా ఉండండి. కొంచెం కిందకి వెళ్తే అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశం ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. సో ఫ్లాట్గా క్లోజ్ అయింది, మార్నింగ్ ఓపెన్ అయింది. అందరూ ఈరోజు ఎక్స్పెక్ట్ చేస్తారు 150 పాయింట్స్ ఆల్మోస్ట్ డౌన్ ఓపెన్ అయిన మార్కెట్ కుప్పకూలిపోతుందని అనుకుంటాడు కదా. సిఎన్బిసి వాడు కూడా అదే చెప్తున్నాడు నిన్న, మార్కెట్ కొలాప్స్ అయిపోతుంది, భారీగా 500-600 పాయింట్ డౌన్ పోతుందని అక్కడ వచ్చే అనలిస్ట్ అందరూ చెప్పారు. పోయిందా? పోలేదు. అది తిరిగి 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 మన లెవెల్ చెప్పాము 221115 ఆల్మోస్ట్ దాని దగ్గరికే వచ్చేదని ట్రై చేసింది. సో అలానే NIFTY ఈరోజు మార్నింగ్ ఓపెన్ అయింది. ఓపెన్ అవ్వగానే దగ్గర దగ్గర ఓపెన్ నుంచి ఒక 100 పాయింట్ వరకు పెరిగిపోయింది. అక్కడే క్లోజ్ అయింది, 100 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది ఓపెన్ అయిన దగ్గర నుంచి. BANKNIFTY కూడా ఆల్మోస్ట్ ఓపెన్ అయిన దగ్గర నుంచి చూడండి భారీగా పెరిగిపోయింది. ఓపెన్ అయిన దగ్గర నుంచి మీరు కానీ చెక్ చేసుకుంటే it short up చాలా చాలా ఓపెన్ నుంచి మీరు లెక్క కట్టుకోండి బ్యాంక్ నిఫ్టీది, అది భారీగా పెరిగిపోయింది ఓపెన్ నుంచి. 47942 క్లోజ్ అయింది మీకు 4748295 దగ్గర క్లోజ్ అయింది. అంటే ఇక్కడ ఒక నియర్లీ అరౌండ్ 350 పాయింట్ ఓపెన్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ 300 పాయింట్లు పైన క్లోజ్ అయింది ఇది BANKNIFTY. అంటే అది అప్ ట్రెండ్లో ఉన్నట్టే కదా. ఓపెన్ అయిన తర్వాత డౌన్ కిందకి వెళ్ళిపోతే అప్పుడు వరి అవ్వాలి మనం. ఓపెన్ నుంచి అప్కి వచ్చింది కాబట్టి ఇది మెయింటైన్ అవుతున్నది. కొంచెం ఈరోజైతే బౌన్స్ అయినట్టే అనుకోవాలి మనం. ఇంత నెగిటివ్ న్యూస్తో కూడా మార్కెట్ ఈరోజు morning Asian markets are very badly down అయినా సరే it short up, మంది షార్ట్ అప్ అయింది. షార్ట్ అప్ అయింది BANKNIFTY plus 181 points అప్లో క్లోజ్ అయింది. ఇది మన BANKNIFTY నిఫ్టీకి సంబంధించింది. ఇంకా స్టాక్స్ చెక్ చేసుకుందాం. ఈరోజు స్టాక్స్ చూడండి, హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ ఈ రెండు మ్యాక్సిమం ప్రొటెక్ట్ చేసాయి ఈరోజు వీటిని. ప్లస్ టీసీఎస్, ఎల్ఎన్టీ కూడా ఈ రెండు కూడా నిఫ్టీకి సపోర్ట్ చేశాయి. అందుకనే ఆ మాత్రం రిజర్వ్ ఉంది.
రిలయన్స్ మార్నింగ్ నుంచి బాగా డౌన్లో ఉండి కొంచెం రికవర్ అయింది అది లాస్ట్లో. రేపు ఏమైనా అది అప్ ఉంటుందా, రేపు అప్ ఉంటుందా లేదంటే ఫ్లాట్ ఉంటుందా అనేది దాన్ని, ఎందుకంటే అది బౌన్స్ అయ్యే లెవెల్ దగ్గరే ఉంది రిలయన్స్. సో రేపు అది మెయింటైన్ చేస్తే మాత్రం NIFTY కొంచెం పెరిగే అవకాశం ఉంటుంది. అటు ఒకవేళ డౌన్ ఓపెన్ అయినా వెంటనే బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత మనకి ఇక్కడ BANKNIFTY NIFTY live buy sell signals ఇచ్చున్నాను, దీన్ని చూసుకోండి. లైవ్ బైసెల్ సిగ్నల్స్ చూసుకునేది ఇక్కడ చూడండి, ఒక దాంట్లో NIFTY SENSEX ఇచ్చుంటాం, ఇంకో దాంట్లో BANKNIFTY ఫిన్ NIFTY ఇచ్చుంటాం. వాటిని చూసుకునేందుకు మీరు ట్రేడ్ డెసిషన్స్ ఏమన్నా సరే తీసుకుంటూ ఉండొచ్చు. Subscribe to Market Maddy if are happy with this. మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ సబ్స్క్రైబర్స్ అండి, రెన్యూ కానీ చేసుకోండి అంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.